Hi hi B E B Tech students, ఎవరైతే ఫస్ట్ ఇయర్ జాయిన్ జాయిన్ అయ్యారో, కోర్ బ్రాంచెస్లో జాయిన్ అయ్యారో వాళ్ళకైతే Good News అనేది చెప్పవచ్చు. మన కోర్ కోర్ను కాపాడుకుందాం. గవర్నమెంట్ వారు, తెలంగాణ గవర్నమెంట్ వారు కోర్ను కాపాడు కొన్ని ఎంకరేజ్మెంట్స్ అయితే ఇస్తున్నట్టున్నారు. ఆర్థిక ప్రోత్సాహాలు అందించే విషయంలో సర్కారు ఉంది. మన కోర్ బ్రాంచ్ని కాపాడుకుందాం. ఆరు ఆర్థిక ప్రోత్సాహ ప్రోత్సాహకాలు అందించే విషయంలో సర్కారు ఉంది. బీటెక్ ఎవరైతే సివిల్ చేరతారో, మెకానికల్, ఎలక్ట్రికల్ విద్యార్థులకు ఇంటర్న్షిప్లు ఇస్తారు. ఇంటర్న్షిప్లు ఇవ్వటానికి వీళ్ళ యొక్క స్కీమ్ని అయితే తీసుకొస్తున్నారు గవర్నమెంట్ తెలంగాణ వాళ్ళు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా సిఐఈ, ఫిక్కీ, క్రెడాయి తదితర సంస్థల సహకారంతో నియామకాలు పెంచే అవకాశము ఉంది. మరి అదేవిధంగా మన పిల్లలు అడుగుతున్నారు, సార్ Mop up Counselling ఏంది, Mop up Counselling ఉండదా లేదా? నేను Mop up Counselling అయితే ఉండొచ్చు, లేదని మనకి ఎంతవరకు అయితే నోటిఫికేషన్ ఏమీ లేదు. Mop up Counselling పెట్టమని వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు వాళ్ళు మరి హైకోర్టు తీర్పునైతే మరి సమర్థించారు, మీరు Mop up Counselling వెళ్ళండి. నాకు తెలిసి వాళ్ళు గైడ్ లైన్స్ కోసం ఇంకా తర్జన భర్జన అయితే పడుతున్నారు. త్వరలో మనకి Mop up Counselling కూడా వస్తుంది. ఈ న్యూస్లో మనకి Mop up Counselling గురించి ఏమన్నా ఉందా న్యూస్ అనేది మనం చూద్దాం డీటెయిల్గా. నాకు కూడా తెలియదు. మరి Mop up Counselling సంబంధించిన న్యూస్ ఏమన్నా ఉందేమో చూద్దాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఇంజనీరింగ్ అంటే సిఎస్సి, IT సంబంధిత గ్రూపులే అన్నట్టుగా పరిస్థితులు మారిన నేపథ్యంలో కోర్ బ్రాంచ్లను కాపాడుకోవడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. కొన్ని నెలలుగా ఈ దిశగా సమాలోచన జరుపుతున్న విద్యాశాఖ దానిపై ఒక ప్రణాళికను సిద్ధం చేస్తుంది. బీటెక్ సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ కోర్సులు చేరే వారికి అన్ని విధాలా సహకరించాలని భావిస్తుంది. ఏటా కోరు బ్రాంచుల్లో కోరు బ్రాంచుల్లో నాలుగో వంతు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా నింపడం లేదు. అదే సమయంలో కంప్యూటర్ కంప్యూటర్ IT తదితర వాటిల్లో దాదాపు నైంటీ పర్సెంట్ అంటే ఈసీఈ, మరి ఈసీఈ, మరి కంప్యూటర్ సిఎస్సి, సిఎస్సి ఏఎంఎల్లో అన్నీ భర్తీ అవుతున్నాయి. పదివేలకు మందిగా విద్యార్థుల ఎంపిక. బీటెక్ పాలిటెక్నిక్ బీటెక్ పాలిటెక్నిక్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, కెమికల్ బ్రాంచుల్లో ప్రతిభావంతులను చేరేలా ప్రోత్సహించాలని ఏఐసిటి నిర్ణయించింది. ఆ మేరకు దేశవ్యాప్తంగా ఐదు వేల ఇంజనీరింగు, మరో ఐదు వేల పాలిటెక్నిక్ విద్యార్థులను వారి ఇంటర్ మార్కుల ఆధారంగా ఎంపిక చేయనుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు, డిప్లొమా విద్యార్థులకు పన్నెండు వేల చొప్పున వీళ్ళకి స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి ఆర్థిక సహాయము అందించాలని భావిస్తుంది. దానిపై త్వరలో నిర్ణయం ప్రకటించడం ప్రకటించనుంది. ఆ బ్రాంచుల్లో చేరిన వారికి తప్పనిసరిగా ఇంటర్న్షిప్ కల్పించాలని భావిస్తుంది. వారికి ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు భారత పరిశ్రమల సమాఖ్య సిఐఈ, ఫక్కి, క్రెడాయి సంస్థల సహకారం తీసుకున్నది. దీనిపై వారం క్రితమే క్రెడాయి ప్రతినిధులతో రాష్ట్ర ఉన్నత విద్యా నిర్మాణ కార్యదర్శి సంప్రదింపులు జరిపారు. కోరు బ్రాంచులను కాపాడుకోవాలనే లక్ష్యంతో సిలబస్లో మార్పులు చేశామని, దీనిపై సబ్జెక్ట్ నిపుణులు, కంపెనీలు మరి అదేవిధంగా మరి అదేవిధంగా మరి కంపెనీల్లో చూస్తున్న ప్రాంగణ నియామకాలు కోర్ బ్రాంచ్లను కాపాడడం లక్ష్యంతో సిలబస్లో మార్పులు చేయాలని భావిస్తుంది. దీనిపై సబ్జెక్టు నిపుణులు, కంపెనీలతో ప్రతినిధులతో దసరా తర్వాత, దసరా హాలిడేస్ తర్వాత వీళ్ళు డిసిషన్. ప్రాంగణం అంటే ప్లేస్మెంట్లపై గ్యారంటీ ఇస్తేనే ప్రస్తుతం కోర్ బ్రాంచులపై బ్రాంచులపై ప్రత్యేక ఆసక్తి ఉన్న వారితో పాటు ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్న వారిలో వారే వాటిలో చేరుతున్నారు. చివరికి వారిలోనూ ఎక్కువ మంది సాఫ్ట్వేర్, IT కంపెనీల్లో చేరుతున్నారు. ప్రాంగణ నియమాన నియామకాలకు మరి ప్లేస్మెంట్కి సంబంధించి చాలా కోర్ కంపెనీలకు చాలా తక్కువగా వస్తున్నాయి. తక్కువ వేతన ప్యాకేజీని ఆఫర్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో నియామకాలపై విద్యార్థులకు భరోసా ఇవ్వకుంటే, మంచి ప్యాకేజీలు రాకుంటే ప్రవేశాల సంఖ్య పెరగదని కొందరు నిపుణులు స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో సెమీ కండక్టర్ పరిశ్రమలు పెద్ద ఎత్తున ఏర్పాటు అవుతున్నందున ఎలక్ట్రికల్ బ్రాంచి విద్యార్థులకు ఉద్యోగ ఉద్యోగాల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని జేఎన్టీయూహెచ్ సీనియర్ ఆచార్యుడు మరి are and D విభాగం కామాక్షి ప్రభ ప్రసాద్ గారు అభిప్రాయం. మరి అదేవిధంగా కోరు బ్రాంచుల్లో సీట్ల వివరాలు ఉన్నాయి. బి కేటగిరీ అంటే బి కేటగిరీలో ఇరవై ఇరవై ఒకటిలో నలభై వేలు ఉంటే ప్రవేశాల శాతం ముప్పై నాలుగు శాతం అయింది. ఇరవై రెండులో నలభై ఎనిమిది వేలు ఉంటే దీనికి నా ముప్పై రెండు అంటే సగానికి కూడా నిండటల్లా వీళ్ళు కోరులో ముప్పై రెండు శాతం నలభై ఎనిమిది వేల మూడు వందల ప్రవేశాల శాతం. మరి ఇరవై మూడులో నలభై ఒకటి ఉంటే నలభై ఒక వెయ్యి ఉంటే కోరులో మరి ఇరవై ఆరు శాతం ఉంది. మరి అదేవిధంగా మరి ఇరవై నాలుగులో ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు ఉంటే ఇరవై మూడు శాతం ఉంది. మరి ఇరవై ఐదులో ముప్పై నాలుగు ఉంటే తొమ్మిది వేల శాతం మాత్రమే ఉంది. ఈ విధంగా కోరుని ప్రోత్సహి గవర్నమెంట్ అయితే ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. మరి అదేవిధంగా మన Mop up Counselling సంబంధించిన విషయం ఏంటంటే మన పిల్లలు అడుగుతున్నారు, సార్ Mop up Counselling చెప్పండి, Mop up Counselling ఎప్పుడు అని ఇస్తారు. కానీ మరి రేపు కానీ ఎల్లుండి కానీ Mop up Counselling వచ్చే అవకాశము ఉందని నేను అనుకుంటున్నాను. Mop up Counselling లేదని ఎవరో చెప్పటల్లా లేదని, ఎందుకంటే ఇది high court supreme court guide lines ఉండవు దీనికి. High court supreme court guide lines ఉండవు కాబట్టి Mop up Counselling తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది. కాకపోతే వన్ ఆర్ టూ మంత్స్ మరి ఒక వన్ మంత్ లేట్ అయ్యే అవకాశం ఉంది. ఈ వీక్లో Mop up Counselling వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.